హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రిపోర్టర్ రాకేష్ తాళ్ళూరి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని చాలా హాట్ టాపిక్గా ఉంది స్క్రబ్ టైపస్. దానికోసం మనం మాట్లాడుకుందాం. అయితే దీని యొక్క సిమ్టమ్స్ ఎట్లా ఉంటుంది అంటే హై ఫీవర్ ఉంటుంది, నెక్స్ట్ తలనొప్పి, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అయితే దీనికోసం ప్రత్యేకంగా చాలా మంది కూడా భయపడుతూ ఉన్నారు. ఈ స్క్రబ్ టైపస్ అనేది చాలా ప్రాణహానికరం అని చెప్పి అంటున్నారు. కాబట్టి ఈ స్క్రబ్ టైపస్ అనేది కూడా ఒక క్యూరబుల్ అనమాట. డాక్టర్స్ చెప్తున్న ప్రకారం ఏంటంటే ఇది మరీ అంత డేంజర్ అయితే కాదు, దీని క్యూరబుల్లే, మెడిసిన్ ద్వారా మనం క్యూర్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఆ ఇన్సెక్ట్ అనేది మనకు బయట కుట్టిందో అక్కడ వెంటనే ఒక బ్లాక్ స్పాట్ అనేది వస్తుంది. మీకు తెలుసు, ఏదైనా చిన్న పుండు పడితే అది గోకితే బ్లాక్ స్పాట్ అవుతుంది. ఆ బ్లాక్ స్పాట్ నుంచి మనకి ఆ యొక్క సిమ్టమ్స్ ఏంటంటే హై ఫీవర్ ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, అట్లాగే జాయింట్ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి, బాడీ పెయిన్స్ లైక్ ఇవన్నీ. అయితే వైరస్ అయినా సరే వచ్చిన వెంటనే మనం డాక్టర్ని అయితే సంప్రదించాలి. ప్రాణం పోయే జబ్బు అయితే కాదు. డాక్టర్స్కి దగ్గరికి కన్సల్ట్ అవ్వండి, దీనికి ట్రీట్మెంట్ అయితే ఉంది, ఇది క్యూరబుల్లే. సోషల్ మీడియాలో వచ్చిన ఆ యొక్క వైరల్ వార్తలు మీరు విని ప్యానిక్ అవ్వద్దని నేనైతే చెప్తున్నాను. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే చాలా మంది కాల్ చేసి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి బాగాలేదు కదా, ఇప్పుడు ఏంటి ఈ వైరస్ వస్తుంది కదా, ఏంటి ఈ వైరస్తో ప్రజలు అక్కడ ఎలాగుంటున్నారు, అల్లకూలం అయిపోతుంది అన్నారు కదా. అంత పీస్ఫుల్గా ఉంది, ఎలాంటి టెన్షన్స్ లేదు, ఎవరు వరీ అవ్వద్దు, ప్యానిక్ అవ్వద్దు, ఇదైతే క్యూరబుల్లే. Thank you friends, thank you so much.